హలో ఫ్రెండ్స్, సంక్రాంతికి మా హుకుంపేట గ్రామంలో మా ఊరి జమీందారు బొమ్మల కొలువు పెడతారని, దాన్ని నేను వీడియో చేసి పెడతా అని తెలియజేశా కదండి. అసలు ఈ బొమ్మల కొలువు ఎందుకు పెడతారు, దాని వెనక ఉన్న అంతరం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మన సనాతన సంస్కృతిని, మన ధర్మాన్ని మనకు చూపిస్తున్న మా జమీందారు గారికి ధన్యవాదములు. సంక్రాంతి అంటేనే సంతోషాల సంరంభం. మన పండుగల్లో అతిపెద్ద పండుగ అంటే అది సంక్రాంతే. ఆ రోజున ధనధాన్యాలతో తెలుగులోగిళ్ళు కలకల్లాడిపోతూ ఉంటాయి. అందుకే రకరకాల వేడుకలతో సంక్రాంతి జరుపుకుంటారు తెలుగువారు. వాటిలో బొమ్మల కొలువు ఒకటి. సంక్రాంతి వేడుకల్లో బొమ్మల కొలువు జరుపుకోవడం వెనుక గొప్ప అంతరమే ఉంది. పురాణాల ఘట్టాలను జ్ఞప్తికి తెచ్చేలాగా బొమ్మలను అక్కడ అమర్చడం జరుగుతుంది. దాని ద్వారా ఆ పురాణ విశేషాలు మన తర్వాత తరం వారికి తెలియజేయాలనే సంకల్పం నుంచి పుట్టుకొచ్చిందే ఈ తంతు. ఈ సందర్భంగా రకరకాల పాటలను కూడా పాడతారు. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, సనాతన ధర్మం అంటే మన యుగాల నుంచి మొదలైన ధర్మం. త్రేతాయుగం, ద్వాపర యుగం సంబంధించి ప్రతి ఒక్క బొమ్మల కొలువును ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. బొమ్మల కొలువు గురించి ఇంకొన్ని విశేషాలు ఏంటంటే, ఈ పండగ వచ్చే ముందు ధనుర్మాసంలో 30 రోజులు కన్నెపిల్లలు ఉషాకాలంలో ఆవు పేడతో గొబ్బిళ్ళు చేసి పూజ చేస్తూ సంక్రాంతికి స్వాగతం పలుకుతారు. దసరా రోజుల్లో కన్నెపిల్లలకు పూజ, సంక్రాంతి నాళల్లో గొబ్బెమ్మలకు పూజ చేసి కన్నెపిల్లల కుటుంబ వృద్ధి కోసం, ఉత్తమ వరుణు కోసం చేస్తారు. గొబ్బిళ్ళ పాటలో గమనిస్తే ఈ విషయం మనకి స్పష్టంగా తెలుస్తుంది. ఇక పెద్దల విషయానికి వస్తే సంక్రమయ్యకు స్వాగతం పలికి పూజించడం ద్వారా సంక్రాంతి పండుగలో ప్రధానాంశం మొదలవుతుంది. అసలు ఈ సంక్రమయ్య అంటే ఎవరు? ప్రతి సంక్రాంతికి కాలపురుషుడు సంక్రాంతి పురుషుడిలా సంక్రమణ పుణ్యకాలంలో భూలోకానికి దిగివచ్చి భూలోకవాసులందరినీ పరిపాలిస్తాడు. ప్రతి సంవత్సరం అతని వాహనం, అతని పరివారం మారిపోతూ ఉంటాయి. ఈ వివరాలన్నీ మనకి పంచాంగం చెప్తుంది. ఈ సంక్రాంతి పురుషుణ్ణే సంక్రమయ్య అంటారు. అతడే ఈ చరాచర జగత్తును నడిపిస్తూ ఉంటాడు. ఆయనకు స్వాగతం ఇస్తూ అతని గౌరవార్థం సంక్రాంతికి బొమ్మల కొలువు పెడతారు. మనమంతా కాలపురుషుని దృష్టిలో బొమ్మలమే. ఈ బొమ్మలను రక్షించే భారం నీదే సుమా అని సంక్రమయ్యకు విన్నపం చేసేందుకు ఈ బొమ్మల కొలువు చెప్పుకుంటారు. ఇక ఈ బొమ్మల కొలువు భోగినాడు పెట్టి కనుమ రోజున కొలువు ఎత్తేస్తారు. అలా 3 రోజులు మాత్రమే ఉంటుంది ఈ కొలువు. సంక్రాంతి రోజును ప్రసాదాలతో పాటు పసుపు కుంకుమలు, తాంబూలాలు ముత్తైదులకు తప్పనిసరిగా ఇస్తారు. సంక్రమయ్య బొమ్మలు కుమ్మరివారు ప్రత్యేకంగా చేసి మూతుబరి రైతులకు బహుమానంగా ఇచ్చేవారని, వీధుల్లోకి తెచ్చి మిగతా బొమ్మలతో పాటు ఇదివరకు అమ్మేవారని చెప్పుకునేవారు. అసలు ఈ సంక్రమయ్య ఎలా ఉంటాడని పరిశీలిస్తే రేలంగివారి పంచాంగంలో ఒక శ్లోకం కనిపించింది. అదేమిటంటే, అష్టకర్ణో విశాలాక్షో లంబభ్రు దీర్ఘనాసిక అష్టబాహు చతుర్వక్త సంక్రాంతి పురుషస్మృత. అంటే అర్థం, సంక్రాంతి పురుషులకు 4 ముఖాలు, 8 భుజాలు, 8 చెవులు, విశాలమైన కళ్ళు, వేలాడే కనుబొమ్మలు, పొడిగాటు ముక్కు ఉంటాయని అర్థం. ఇదండి ఈ బొమ్మల కొలువు పెట్టడంలో ఉన్న అంతరార్థం. ఇదివరకు ఎప్పుడో పూర్వం మా నానమ్మ గారి కాలంలో బొమ్మల కొలువు పెట్టేవారట. మళ్ళీ ఈ కాలంలో మా జమీందార్ గారు పెట్టడం మాకు చాలా అదృష్టం అండి. బొమ్మల కొలువుకు వచ్చిన ప్రతి ఆడవారికి గిఫ్ట్ కూడా ఇచ్చి పంపించారండి మా జమీందార్ గారు.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.